రెక్కల నీడని ఆశ్రయించాను. నీ వాగ్దానములను చేతపట్టి, నీ వాగ్దానములను చేతపట్టి, నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా, నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి యేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి యేసయ్యా, నిన్నే నే నమ్మి ఉన్నాను. నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను. నీ వంటి వారు లేరయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను. నీ వంటి వారు లేరయ్యా.
హల్లెలూయా.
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 సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి వందనాలు.
Thank you అండి. చక్కటి పాట పాడి దేవుని ఘనపరిచిన సేవకురాలు సంఘమును బట్టి ప్రత్యేక వందనాలు. ఒకసారి చప్పట్లు కొట్టి దేవుని మహిమపడదాం. హల్లెలూయా. మంచిదండి. మరొక పాటకు అవకాశం ఉంది, వారు ముందుకొచ్చి త్వరగా.
పాటలకు ఎక్కువ అవకాశం లేదండి. మరొక ఇది తర్వాత మరొక పాట. సమయాన్ని బట్టి పాటలకి అవకాశం ముగించబడుతుంది కాబట్టి త్వరగా రావాలి.
బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు, స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు,
ఘనపరచువాడవు, మా పక్షము నిలచి
జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు,
కథ మొత్తం
చేయగలవు,
నీ నామముకే
ఏమైనా చేయగలవు,
నీ నామముకే యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
సర్వకృపానిధి మా పరమ కుమ్మరి,
నీ చేతిలోనే మా జీవమున్నది. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది.
ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవుని ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా. యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, నీకే నీకే సాధ్యము. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవుడే అంటే చాలును, అపవాది కీడులన్నీ మేలైపోవును. మా దేవుడు చాలును, మేలైపోవును. ఏమైనా చేయగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకో. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, కనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు, స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, కనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు.
స్తోత్రం.
ఏమైనా నీ నామముకే ఏమైనా చేయగలవు, నీ నామముకే యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చప్పట్లు కొట్టి ఒకసారి దేవుని ఘనపరుచుకుందాం. మంచిదండి. మరొక పాట ఎవరైనా ఆసక్తి కలిగిన వారు ఉన్నట్లయితే త్వరగా ముందుకొచ్చి పాడినట్లయితే తర్వాత.